ఓలా జరంత ఆగురు ఆగుర్రి, జరంత ఆగి జరంత మన వీడియోలు కూడా జరంత చూడుర్రులా. ఇంతకు అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome back to my YouTube channel tunisha stories&vlogs and welcome back to another my new video. So ఇంక ఈరోజు బ్లాగ్ అయితే కంటిన్యూ అయితే గైస్ చూసేయండి. ఇంతకు ఈరోజు బ్లాగ్ ఏంటని చూస్తున్నారా? అదా ఇటా వచ్చేయా. ఈరోజు బ్లాగ్ ఏంటి? హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు. హాయ్. ఫ్లయింగ్ కిసి, ఫ్లయింగ్ కిసి. ఏ మహా అప్డేట్ వర్షన్ అయింది. మహా fold your hands, fold your hands. ఏయ్ ఆడుకోపోతా ముందు క్రికెట్. సో ముచ్చట ఏంటంటే మేమైతే బయటికి వెళ్తున్నాము. ఎక్కడికంటే పబ్లిక్ గార్డెన్కి అయితే వెళ్తున్నాము. ఎందుకోసం అంటే చయాన్ అయితే మా ఇంట్లోనే ఉన్నాడు. ఇప్పుడు చయాన్ని మహాని అట్లా బయటికి తీసుకెళ్తే ఇద్దరు ఆడుకుంటారు కదా అనేసి ఇంకా బయటికి అయితే వెళ్తున్నాము. ఇంకా చయాన్ ఎందుకు ఇక్కడ ఉన్నాడు ఏంటి అనేది వ్లాగ్ కంటిన్యూషన్లో నేనైతే మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే మా వాళ్ళు ఏం చేస్తారన్నది చూపిస్తాను. అండ్ బ్లాగ్ కన్నా అయితే గాయస్ స్కిప్ చేయకుండా చూడండి and like share subscribe for more. పిల్లకాయలు నాన్ స్టాప్గా ఆడుతూనే ఉన్నారు. ఇగో మహా పట్టింది, ఇక మా చయానికి కావాలి. చయాన్ హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు. ఇంకా మా హాయ్ ఫ్లయింగ్ కిసి నాన్న, ఫ్లై హాయ్ అన్న. అమ్మో అమ్మో బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు. ఫ్లయింగ్ కిసి. ఎవ్వరు అమ్మ ఇద్దరు. ఏందా పోదాం, ఎటు పోదాం? బయటికి పోదామా? బయటికి పోదామా? ఎటు పోదాం, ఎటు పోదాం? సో భగత్ అయితే బయటికి వెళ్ళిండు పిల్లలకి ప్యాంపర్స్ కొనుక్కురావడానికి. బయటికి వెళ్తున్నాం కదా. డాన్సే నాన్న, చేయండి డాన్సే చేయండి. భగత్ అయితే మా పిల్లలకి ప్యాంపర్స్ కొనుక్కురావడానికి అయితే వెళ్ళిళ్ళు, వస్తాండు కూడా ఆల్రెడీ. సో ఇప్పుడు మా చయాన్ని రెడీ చేయాలి. మహా రెడీ అయితే అయిపోయింది. సో మా చయాన్ని రెడీ చేసినాక మేము బయటికి వెళ్దాం. ఎక్కడికి వెళ్దాం చయాన్?
డ్రెస్సు.
ఆమె కూడా డ్రెస్. అక్క వాళ్ళు అయితే ట్రిప్కి వెళ్తున్నారు. అక్క వాళ్ళు మీన్స్ మా తోటి కోడలు వాళ్ళు సెప్టెంబర్లో వెళ్తున్నారు. చయాన్ని ఎప్పుడు వదిలేసి వాళ్ళు అయితే ఉండలేదు కదా. అక్క వాళ్ళ మమ్మీ వాళ్ళు వచ్చేసి రీసెంట్గా మా పక్కనే షిఫ్ట్ అయ్యారు అనమాట. ఇంకా చయాన్ని అప్పుడు ట్రిప్కి అయితే తీసుకెళ్ళట్లేరు చయాన్ని, because ఇంకా తనని తీసుకెళ్ళి అక్కడ ఫుడ్కి కానీ దానికి అన్నిటికీ ఇబ్బంది పడతాడు కదా అన్నట్టుగా తీసుకెళ్ళట్లేరు. అందుకోసమే ఇంకా తీసుకెళ్ళట్లేరు కదా అని ఇక్కడ అలవాటు చేయాలి పెద్దమ్మ దగ్గర అనేసి అక్క వాళ్ళ మమ్మీ దగ్గర అయితే ఉంచారు. సో మా పక్కనే కదా అనేసి మేము ఇట్లా ఈవినింగ్ మహా ఉండి ఇంకా చయాన్ని ఆడుకుంటారు కదా అనేసి భగత్ ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు అయితే తీసుకొని అయితే వచ్చిండు. సో ఇంట్లోనైతే కాసేపు అయితే ఆడుకున్నారు. ఇంకా పార్క్కి తీసుకెళ్తే అక్కడ గేమ్ సెక్షన్ ఉంటుంది కదా, అక్కడ ఇంకా బాగా ఆడుకుంటారు కదా అనేసి ఒక ఐడియా వచ్చి ఉండే. ఇంకా అందుకోసమే మేమైతే ఇప్పుడు పబ్లిక్ గార్డెన్కి అయితే వెళ్తున్నాము. సో చయాన్ ఇక్కడ ఉండడానికి మ్యాటర్ అయితే ఇదే. వన్ డేనే అవుతుంది చయాన్ ఇక్కడ ఉండి, కానీ అంటే అక్క వచ్చి తోలేసిపోయి ఉండే. కాకపోతే అక్క చయాన్ అయితే చాలా మిస్ అవుతుంది. ఫస్ట్ టైం కదా వాళ్ళు వదిలేసి ఇలా ఉండడము. ఇంకా ఇద్దరైతే మంచిగా ఆడుకుంటున్నారు చయానును ఇంకా మహాన్ అయితే. పిల్లలకి పిల్లలే మస్తు ఫ్రెండ్స్ కదా, వాళ్ళకి వాళ్ళే వాళ్ళ లాంగ్వేజ్ వాళ్ళకే, ఇంకా మంచి ఎంజాయ్ చేస్తారు కదా పిల్లలు ఒక దగ్గర ఉంటే. ఎంత ఎంజాయ్ చేస్తారో అంత అల్లరి కూడా చేస్తారు. ఇద్దరు ఒకే దగ్గర ఉంటే ఒకరు తీసుకున్న బొమ్మనే ఇంకొకరు కావాలంటారు, ఒకరు ఏది ముట్టుకుంటే అదే కావాలి అంటారు, పక్కన పడేస్తారు వాళ్ళ చేతులు ఉన్నది అది కావాలంటారు, అది ఇచ్చినాక మళ్ళీ ఇంకో రేది పట్టుకుంటే మళ్ళీ అదే కావాలంటారు. మేము ఇంటి దగ్గర నుంచి ఇట్లా పార్క్కి అయితే స్టార్ట్ అయినాం కదా, మధ్యలో సిగ్నల్ పడింది. సిగ్నల్ పడిన దగ్గర అందరు మమ్మల్ని చూస్తున్నారు, ఓ వీళ్ళకి ఇద్దరు ట్విన్స్ బేబీస్ అన్నట్టు చూస్తున్నారు. ఇద్దరిది సేమ్ ఏజ్ గ్రూప్ కదా పిల్లలది. సో ఇంకా అందరూ చూసి ఇద్దరు నాకే ట్విన్స్ బేబీస్ అనేసి అందరు అట్లనే అనుకుంటున్నారు. పార్క్కి వెళ్ళినాక అట్లా అడిగింది కూడా ఒక ఆంటీ వచ్చేసి, నీకు ట్విన్స్ బేబీస్ అమ్మ అంటే, లేదు ఇట్లా పాప నా పాప, ఇట్లా చయాన్ బాబు వచ్చేసి మా తోటికోడలు వాళ్ళ కొడుకు అనేసి చెప్పుండే. ఇంకా వేరే వాళ్ళు వచ్చిళ్ళు, స్టూడెంట్లు ఎక్కువ ఉన్నారు వాళ్ళు. ఇద్దరు పిల్లలు అంటే చాలా మందికి ఇష్టం ఉంటది కదా, పిల్లల్ని వీళ్ళని ఎత్తుకోనీకి వస్తుండే. అప్పుడు నేనైతే వీడియో షూట్ చేయలేదు. వచ్చి అమ్మకి అక్క నీకు ఇప్పుడు ఇద్దరు ట్విన్స్ బేబీసా అనేసి అడుగుతుండే. వాళ్ళు కూడా నాలాగే ఉన్నారు స్టూడెంట్స్, కానీ సేమ్ వాళ్ళలాగే నేను కూడా నాలాగే వాళ్ళు ఉన్నారు. అప్పుడు ఇద్దరు బేబీస్ అక్క నీకు అనేసి అడుగుతుంటుండే. అందరికి అదే డౌట్ అనుకుంటా, కొందరు అడగలేకపోయారు అనేసి అనిపించింది. ఇంకా వీళ్ళిద్దరు కూడా సేమ్ ఉంటారు, చయానున్ను ఇంకా మహా వీళ్ళిద్దరు కూడా సేమ్ ఉంటారు కాబట్టి అందరికి అదే డౌట్, ఇద్దరు ట్విన్స్ బేబీసా ట్విన్స్ బేబీసా అదే డౌట్. కొందరు అడిగిళ్ళు, కొందరు అడగలేదు.
మా వాళ్ళకి బ్రేక్ టైం గాయస్. చయాన్ నువ్వు బిస్కెట్ అయితే తింటావా నాని?
టామీ ఉన్నది అక్కడ.
టామీ ఉంది ఇట్లా. చయాన్ దా నాన్న, ఇద్దా దా దా.
మహా నా చెంపలు. అరే దెబ్బ తాకుతున్నా. ఇదా అరే
పట్టుకో పట్టుకో మళ్ళా దగ్గర.
నడుదురా.
అలాగెందుకురా? దారమ్మా పోదాం దా.
నువ్వు తాగా, నువ్వు ట్రై.
అట్లా పబ్లిక్ గార్డెన్ అయితే మొత్తం ఒక రౌండ్ అయితే వేసినాము. మేము ఇట్లా నడుచుకుంటూ పోతుంటే ఒక ఇద్దరు ముగ్గురు గర్ల్స్ అయితే ఉన్నారు అక్కడ. వాళ్ళు, అక్క మీ పాప మీ బాబు వెరైటీగా నడుస్తున్నారు, మీ పాప ఏమో ఇట్లా నడుస్తుంది, మీ బాబు ఏమో అట్లా నడుస్తున్నారు అనేసి వీళ్ళని నడిచేది వాళ్ళు imitate చేసి మరీ చూపిస్తున్నారు. భలే క్యూట్గా నడుస్తున్నారు ఇద్దరు అనేసి అని ఉండే. ఇంకా మేమైతే మొత్తం ఫుల్గా ఎంజాయ్ అయితే చేసి ఇంటికైతే వెళ్ళిపోయినాము. అంతే. ఈ వ్లాగ్ నచ్చితే like, share, subscribe for more videos. Thanks for watching. Bye bye.